Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ పథకం అమలులోకి తేవాలని సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు. ఈ గ్యాస్ పథకం ఎప్పుడు అమలు చేస్తారు, దీనికి గల అర్హత ఏమిటి, కావలసిన డాక్యుమెంట్స్ ఏమిటి అనేవి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్డీఏ కూటమి అనేది ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. వారు చెప్పినట్టుగానే ఇప్పుడు ఈ ఉచిత గ్యాస్ పథకం అనేది అమల్లోకి తేవాలని యోచనలో ఉన్నారు. ఈ ఉచిత గ్యాస్ పథకానికి అర్హతలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఈ ఉచిత గ్యాస్ పథకానికి అప్లై చేసేవారు ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే వారు ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉండాలి. అలాగే వారు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఒక రేషన్ కార్డులో ఎవరి పేరు మీద అయినా సరే ఈ ఉచిత గ్యాస్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ రేషన్ కార్డులో మొత్తం మగవాళ్ళే ఉన్నా కూడా ఈ ఉచిత గ్యాస్ పథకానికి అర్హులే అవుతారు. వారి పేరు మీద కూడా ఈ ఉచిత గ్యాస్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏమేం పత్రాలు కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి. అలాగే ఎవరైతే అప్లై చేస్తారో వారి పేరు అనేది రేషన్ కార్డులో కంపల్సరీగా ఉండాలి. అలాగే వారికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. రేషన్ కార్డ్ అనేది తెల్ల రేషన్ కార్డు అయి ఉండాలి. అలాగే వాళ్ళకి అనేది క్యాష్ ఇన్కమ్ ఉండాలి. ఇవన్నీ డాక్యుమెంట్స్ అనేవి వాళ్ళు రెడీగా ఉంచుకోవాలి. అలాగే దీనికి అనర్హత ఏమిటంటే ఇప్పుడు తెలుసుకుందాం. వాళ్ళ రేషన్ కార్డులో ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది చేయకూడదు. అలాగే వారికి ఫోర్ వీలర్స్ బండి అనేది ఉండకూడదు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమి పది ఎకరాల కంటే పైన ఉండకూడదు. అలాగే మాగాణి ఐదు ఎకరాల కంటే పైన ఉండకూడదు. ఒకవేళ మెట్ట పది ఎకరాల పైన ఉన్న, మాగాణి ఐదు ఎకరాల పైన ఉన్న ఈ స్కీమ్కు వారు వర్తించరు. అలాగే కరెంటు బిల్లు అనేది కూడా ఎక్కువగా రాకూడదు. వీటన్నిటిలో ఏ ఒక్కటి కలిగి ఉన్నా ఆ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరికీ ఈ స్కీమ్ అనేది వర్తించదు. ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching. Hi friends, welcome to my.